Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ మధ్యనైతే meeshoలో ఏది బుక్ చేసినా కూడా మంచి క్వాలిటీతో వస్తుందన్నమాట. అట్లా అని చెప్పి నాకు కూడా ఇంకా ఇంట్రెస్ట్ అయితే బాగా పెరిగిపోతుంది. ఇంకా బయట షాపింగ్ చేసుడు ఏం లేదు, అన్నీ meeshoలో తీసుకున్నడే అయిపోతుంది అనమాట. అట్లా అని చెప్పి మళ్ళీ నేను ఒక శారీ అయితే బుక్ చేసుకుని ఉంటే, ఈ శారీ అయితే నేను పాపకు క్రాప్ టాప్ అన్నా స్టిచ్చింగ్ చేద్దాము, లేదంటే శారీ మంచిగా ఉంటే మనమే కట్టుకుందాము అన్న ఆలోచనతో అయితే బుక్ చేసుకున్నా. ఎట్లా వచ్చినా కానీ కూడా నో ప్రాబ్లం, మనకు తక్కువ బడ్జెట్లకే వచ్చిందనమాట ఈ శారీ అయితే. ఇది శారీ అయితే మనకు 260కి అయితే వచ్చింది. చూడ్డానికి కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది అనమాట. అందుకే ఇంకా నేను వెంబటనే బుక్ చేసుకున్నా. ఎందుకంటే నేను ఏది బుక్ చేసుకున్నా కూడా కింద ఫొటోస్ పెడతారు కదా వాళ్ళు, తీసుకున్న వాళ్ళు ఆ ఫొటోస్ వీడియోస్ పెడతారు కదా, అవి చూసిన తర్వాతనే తీసుకుంటా. ప్రతి ఒక్కటి కూడా అట్లా తీసుకోవడమే చాలా బెటరు. మనం అవి ఫొటోస్ వీడియోస్ ఏవి లేకుండా తీసుకున్నామంటే మనకు అదొక టెన్షన్ ఉంటుంది అనమాట. వచ్చిన తర్వాత ఎట్లా వస్తుందో ఏమో, మంచిగా వస్తుందో లేకపోతే ఎట్లా వస్తుందో అన్న భయం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆన్లైన్ బిజినెస్ కదా, కాబట్టి మనం అన్నీ కూడా చూసుకోవాలన్నమాట. నేను ముందే చూసుకున్నా, అన్నీ చెక్ చేసుకున్నా, పర్లేదు నాకైతే మంచి క్వాలిటీ అన్నట్టుగానే అయితే అనిపించింది అనమాట. ఇంకా అట్లా అని చెప్పి అయితే నేనైతే ఇంకా ఇదైతే బుక్ చేసుకున్నా. ఇంతకు ముందుకే వచ్చింది. వచ్చి రాగానే ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియో అయితే తీసేస్తున్నా. చూద్దాం ఫస్ట్ దీని క్వాలిటీ ఎట్లుందన్న విషయం అయితే చూసుకున్న తర్వాత అప్పుడు డిసైడ్ అవుదాం, పాపకు కుట్టాలా లేదంటే నేనే శారీ లెక్కలు కట్టుకోవాలనేది అప్పుడు డిసైడ్ అవుదాము, ఓకేనా. 260కి శారీ అంటే చాలా బెటర్ కదా. చూద్దాం ఫస్ట్ ఇది ఎట్లుందో, ఓకేనా. లేట్ చేయకుండా ఓపెన్ చేసేద్దాం. నాకైతే బాగా ఇంట్రెస్ట్ పెరిగిపోతుందన్నమాట. అంటే ఒకప్పుడు నేను ఏదైనా ఆన్లైన్లో తీసుకోవాలంటే చాలా వరకు ఆలోచిస్తుంటాను అనమాట. ఎందుకంటే అంత మంచి క్వాలిటీ రావు. మళ్ళీ నేను ఒకసారి మోసపోయినా. నేను ఎందుకు మోసపోయినా అంటే, ఎప్పుడు మోసపోయినా అంటే ఒక 5 years back అనుకుంటా. మేము కొంపల్లో ఉన్నప్పుడు నేను ఒకటైతే శారీ బుక్ చేసుకుని ఉంటే అది 600. మంచి పట్టు చీర చూపించారు. చూపించడం అయితే తీరా వచ్చిన తర్వాతనైతే అది మరి ఘోరంగా ఉందన్నమాట. అసలు అది ఎందుకు పనికి రాకుండా అయిపోయింది శారీ అయితే. పేపర్ కాటన్ చీర కన్నా మరీ ఘోరంగా ఉండే. అప్పటి నుంచి నాకు ఆన్లైన్ బిజినెస్ అంటే చాలా భయము, ఆన్లైన్ షాపింగ్ అంటే చాలా భయము. ఏదైనా బుక్ చేసుకోవాలన్నా కూడా అది వచ్చిన తర్వాత ఎట్లుంటుందో అన్న భయంతో అయితే నేను ఏది కూడా సరిగా బుక్ చేయకపోతుంటే, ఇప్పుడైతే నాకు ఈ మధ్య meeshoలో ఏది చూసినా కూడా మంచిగా అనిపిస్తుంది. అంటే మనం బుక్ చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా బెటర్గా వస్తున్నాయి. కాకపోతే కొంచెం మనీ విషయంలో మనము చూసుకోవాలన్నమాట. అది మరీ అమౌంట్ తక్కువ ఉందంటే అది శారీ అనేది గేర్ అనేది సరిపోతుందా లేదా అవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఒకవేళ కాదు అమౌంట్ చాలా తక్కువ ఉందనుకోండి, ఒకవేళ అది మనకు శారీ కట్టుకోవడానికి రాకపోతే మాత్రం ఖచ్చితంగా మన పిల్లలకి ఏదో ఒకటి కుట్టేటట్టుగా ఉంటే మాత్రమే బుక్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా ఫొటోస్ వీడియోస్ చూసుకున్న తర్వాతనే బుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు లేట్ చేయకుండానైతే ఇంకా ఓపెన్ చేసేస్తా. నాకైతే పానం అయితే ఆగుతలేదనమాట. ఎప్పుడెప్పుడు చూద్దామా అన్నట్టుగానే అనిపిస్తుంది ఇది వచ్చినప్పటి నుంచి. ఆకలి అవుతుంది, ఫస్ట్ వీడియో తీసిన తర్వాతనే తిందాము అని చెప్పి అయితే ఇదైతే ఓపెన్ చేస్తున్నాను అన్నమాట. ఓపెన్ చేస్తున్నా, నాకైతే ఎందుకో మంచిగా వచ్చింది అన్నట్టుగానే అనిపిస్తుంది అన్నమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది నా మాటలను బట్టి, నా ఎక్స్ప్రెషన్ని బట్టి. చూడండి, ఇది శారీ అయితే టటడాయిన్, టడైన్, టడైన్. క్లాత్ మాత్రం ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. నాకు meesho పిచ్చి అయిపోయింది ఈ క్వాలిటీని బట్టి. చాలా అంటే చాలా బాగుంది క్లాత్ చూడండి. మనకు కట్టుకోవడానికి మనకైనా కానీ కూడా పిల్లలకి ఏది కుట్టినా కానీ కూడా మస్తు లుక్ వస్తుంది. ఈ శారీ మొత్తం ఇట్లా వచ్చింది. బ్లౌజ్ రెడ్ ఇచ్చిర్రు. బ్లౌజ్ చూడండి, రెడ్ ఇచ్చిర్రు. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసింది మొత్తము. చూపిస్తా, మైక్ తీసేద్దాం.
మనము meeshoలో ఏదైనా బుక్ చేసుకోవాలంటే మాత్రం ఒకటికి రెండు సార్లు అన్నీ కూడా చెక్ చేసుకోవాలన్నమాట. మంచి క్వాలిటీ ఉంటే మాత్రమే బుక్ చేసుకోవాలంటే కింద ఫొటోస్ వీడియోస్ ఉంటాయి కదా, అవన్నీ చూసుకున్న తర్వాతనే బుక్ చేసుకోవాలి. మళ్ళీ మనకు మంచి క్వాలిటీ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇంకా మనం ఎక్కువ అమౌంట్ పెట్టే బుక్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా తక్కువ బడ్జెట్లో తీసుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం మనకు అటు ఇటు వస్తాయి, చూసుకోవాలి. తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకున్నప్పుడు ఫొటోస్ వీడియోస్ చూసిన తర్వాతనే తీసుకోవాలి. ఇది క్లాత్ కూడా ఇట్లా మనకు అంటే పేపర్ కాటన్ కాదు, ఇటు టిష్యూ క్లాత్ కాదనమాట, రెండింటి మధ్యలో ఉంది క్లాత్ అయితే. లుక్ మాత్రం చాలా బాగుంది. బార్డర్కి అయితే ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి, అంటే సారీ బొమ్మలు అయితే వచ్చినాయి కదా, ఈ బొమ్మలతో అయితే ఇంకా బాగుందన్నమాట. కట్టుకుంటే ఇంకా బాగుంటది. మనం సింపుల్గా ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ అట్లాంటి వీటికైతే బాగుంటది. కాకపోతే దీనికి బ్లౌజ్ రెడ్ కలర్ అయితే ఇచ్చిర్రు. రెడ్ కలర్ అయితే అసలు బాగుండదేమో అన్నట్టుగా అనిపిస్తుంది. బ్లాక్ బ్లౌజ్ అయితే ఇంకా బాగుంటదేమో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. నేనైతే ఆ రెడ్ తీసేసి బ్లాక్ బ్లౌజ్ అయితే ఇంకా స్టిచ్చింగ్ చేసుకుందాము అనుకుంటున్నాను అనమాట. ఒక 2-3 సార్లు నేను శారీ లెక్కలా కట్టుకున్న తర్వాతనే పాపకి ఏదైనా స్టిచ్చింగ్ చేద్దాము అన్నట్టుగానైతే అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంటే 260 రూపీస్కి ఇంత మంచి శారీ వస్తుందని అసలు అనుకోలేదు. అంటే మనం ఒకవేళ ఫ్రాక్స్ కుట్టాలనుకుంటే పాపకి పైన బాటమ్కి బ్లాక్ కలరే వేసి కుట్టాలి. అట్లా కుడితేనే లుక్ అయితే బాగుంటది. చూడండి బొమ్మలు అయితే ఎంత బాగున్నాయో, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. పేపర్ కాటన్ శారీస్ అయితే ఇట్లా స్టిఫ్గా ఉంటాయి, అంత మంచిగా ఉంటాయి కదా. ఈ క్లాత్ అయితే చూడండి ఎంత మెత్తగా ఉందో. ఏదైనా సరే మనం కొంచెం చూసుకొని తీసుకుంటే మనకు మంచిగా వస్తాయి అన్నమాట. ఒకవేళ ఫొటోస్ వీడియోస్ ఏవి పెట్టకుండా మనం సడన్గా బుక్ చేసుకుంటే మాత్రం మనం ఖచ్చితంగా మోసపోతాం. కాబట్టి మనం ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఇంకా మనకు నచ్చిందంటే ఖచ్చితంగా బుక్ చేసుకోండి. meeshoలో కూడా చాలామంది అంటారు మంచి క్వాలిటీ రావు అట్లా ఇట్లా అంటారు, కానీ మనం పెట్టే అమౌంట్ని బట్టి మనం చూసుకునే దాన్ని బట్టే ఉంటదన్నమాట. ఏదో నచ్చిందంటే సడన్గా బుక్ చేసుకోవడం కాదు, ఫొటోస్ వీడియోస్ అన్నీ చూసుకున్న తర్వాత బుక్ చేసుకుంటేనే మనకు మంచి క్వాలిటీ అయితే వస్తదన్నమాట. ఓకేనా? చూడండి శారీ మొత్తం అయితే ఇట్లా వచ్చింది. నాకు ఎందుకో దీంట్లో ఈ శారీకి రెడ్ కలర్ బ్లౌజ్ కాకుండా బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చి ఉంటే బాగుండేమో అన్నట్టు అనిపించింది. ఒకవేళ మనం శారీ లెక్కలు కట్టుకోవాలంటే మనం సపరేట్గా బ్లాక్ కలర్ బ్లౌజ్ తీసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటేనే బాగుంటది అన్నమాట.
ఇదే అనమాట నేను బుక్ చేసిన శారీ అయితే. స్క్రీన్ షాట్ తీసి పెట్టిన చూడుర్రి. దీంట్లో మస్తు కలర్లు కూడా ఉన్నాయి. నాకెందుకో ఈ కలర్ కాంబినేషనే బాగా నచ్చింది. కోడ్ కూడా ఇక్కడ నేను స్క్రీన్ పైన దీనిపైన కనిపిస్తుందో కనిపిస్తలేదో చెప్తాను నేను కోడ్ నెంబర్ కూడా. కోడ్ నెంబర్ వచ్చేసి S-36842488. చూడండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ఎంబటినే బుక్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లోనే మంచి క్వాలిటీ తోటి అయితే శారీ అయితే ఉంది. ఇది మీరు అనుకోవచ్చు చూస్తానికి ఇట్లుంది కదా అనేసి, కట్టుకుంటే మాత్రం మనకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. సింపుల్గా క్యారీ చేయాలి అంటే మాత్రం ఏదైనా టెంపుల్కి వెళ్ళినా, పిల్లలతోటి శారీస్ కట్టుకోవాలి అంటే మాత్రం ఇట్లాంటి శారీస్ చాలా అంటే చాలా బెటర్గా ఉంటాయి. తక్కువ బడ్జెట్లోనే మంచి న్యూ లుక్ తీసుకొస్తుంది అనమాట. ఇంకా దీని మీదకి మాత్రం ఖచ్చితంగా మనం బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితేనే లుక్ అయితే బాగుంటుంది. దీనికి రెడ్ వచ్చింది కానీ బ్లాక్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. దీంతో మనం పిల్లలకి క్రాప్ టాప్స్ కూడా కుట్టుకోవచ్చు, లేదంటే మనం శారీ లెక్కలు కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇంకా మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా అయితే ఎంబటినే ఇంకా ఆర్డర్ అయితే చేసేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.